హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సునీత. EDEN GARDEN channel ద్వారా మీకు పరిచయం అయి ఉన్నాను. ఈరోజు ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో నేర్చుకుందాం రండి.
దానికి కావలసిన పదార్థాలు:
బీన్స్, క్యాప్సికము, క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, సాల్ట్, ఉడకపెట్టిన అన్నము. ముందుగా బాండీ పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ కాయగూరలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బీన్స్ అన్నీ కలిపి వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడరు కొంచెం వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఈ రెసిపీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు అన్నం ఉంది కదండి, అన్నం ఉడకపెట్టాం కదా, అన్నము దీనిలో వేసుకోవాలి. వేసుకొని అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. మీరు ఎగ్ ఇష్టపడితే ఎగ్ కలుపుకోవచ్చు. పసుపు వేసుకొని ఫ్రై చేసి సర్వ్ చేసుకోండి. ఫ్రైడ్ రైస్ రెడీ. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.